ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు శని త్రయోదశి వస్తుంది. మీకు తెలిసినటువంటి విషయమే. మరి శని త్రయోదశి నాడు శని హోమం చేయించుకోవడానికి ఎవరెవరు సిద్ధపడుతున్నారు? శని త్రయోదశి నాడు శని హోమం చేసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు అదృష్టవంతులే. ఆ భగవంతుడు, ఆ శనీశ్వరుడు ద్వారాలు తెరిచిపెట్టాడు. ఎవరికైతే ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ తీసుకుంటాడు. అప్పుడు వాటిని క్షుణ్ణంగా పరిశీలన చేసి ఎవరికి ఏమేమి కావాలనో అవన్నీ సమకూరుస్తాడు శనీశ్వరుడు. అందుకే ఏనాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తున్నప్పుడు మనం వెళ్ళి భగవంతుల దేవ దేవదేవులను మొక్కుతూ ఉంటాం. అతను రికమెండేషన్ చేశాడు అనుకోండి, అతను పట్టించుకోడు. మనం భగవంతుని మొక్కకుండా మనం ఏం చేయాలంటే డైరెక్ట్గా మనం అతని దగ్గరికే వెళ్ళాలి, సూటిగా వెళ్ళాలి, స్ట్రైట్ ఫార్వర్డ్గా వెళ్ళాలి. కొన్ని కొన్ని సందర్భాలలో ప్రైమ్ మినిస్టర్తో కాని పనులు కూడా ఆఫీసులో ఉన్నటువంటి ఒక అటెండర్తో అవుతుంది. మీకు తెలుసో తెలియదు. ఏ శాఖకు ఆ శాఖ అన్నట్టుగా ఇక్కడ ఇతనితో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా ఉంటుంది అన్నట్టు కొన్ని కొన్ని సందర్భాలలో. అందుకే శనీశ్వరుణ్ణి అనుగ్రహం పొందాలి మనం. ఎక్కడికో వెళ్ళి ఎవరితో పరిచయాలు పెంచుకొని ఎవరితో ఫైరో చేస్తే మనకి ఏం జరగదు. శనీశ్వరుడు చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, గుర్తుపెట్టుకోండి. అసలు రికమెండేషన్సే పనిచేయవు. అతను ఒకే ఒక్కసారి శని కుంభరాశిలోకి కుంభరాశిలోకి వచ్చినప్పుడు మాత్రమే అతను స్వీకరిస్తాడు. కుంభరాశిలో నుండి మీనరాశిలోకి వెళ్ళిపోతే స్వీకరణ తీసుకోడు, ఇంకా నిరా ఆటంకపరుస్తాడు, మొత్తం లైన్ క్లోజ్ చేసేస్తాడు, ఆడ ఆ గేట్లు మూసేస్తాడు. ఇప్పుడు మీరు ఎన్ని వినతులు ఇచ్చినా అవి అతని దగ్గరికి రావు. ఈ ఉన్న వాళ్ళ అన్ని ఒక్కొక్కటి చూసుకుంటూ ఒక్కొక్కటి పని కల్పిస్తూ ఉంటాడు. వాళ్ళకి అన్ని సమస్యలకు ప్రతిఫలం వచ్చేటట్టు, అన్ని కర్మలను తొలగేటట్టు వాళ్ళు చేస్తుంటాడు శనీశ్వరుడు. ఇది ముప్పై సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది, ఎప్పటికీ జరగదు. ముప్పై ఏళ్ళ తర్వాత ఒక్కసారి తీసుకుంటాడు, మళ్ళీ క్లోజ్ చేస్తాడు. అది శని త్రయోదశి నాడు శనీశ్వరుడు. నేను ఇక్కడ హోమం తలపెట్టినప్పుడు మీ మనసులో ఏ కోరిక కోరుకుంటారో కోరుకోండి. ఆ రోజు మొత్తం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయా మార్తాండ సంభూతాం తం నమామి శనైశ్వరం. ఈ మనసులో సంకల్పం, ఈ సూత్రాన్ని చదువుతూ ఉండండి, ఎంతో మంచి మేలు కల్పిస్తాడు ఆ భగవంతుడు. వీలైతే ఆ రోజు చీమలకు చక్కెర, నల్ల చీమలకు చక్కెర, నల్ల ఆవులకు అరటి పళ్ళు, వాటికి సంబంధించినటువంటి మేత, నల్ల కాకులకు నల్ల కుక్కలకు ఆహారం, ఇవన్నీ ఇప్పించడం ద్వారా చాలా మేలు జరుగుతుందండి తప్పకుండా.
అలాగే గ్రహ కుండలి ఇప్పుడు చూస్తే శని త్రయోదశి నాడు చూస్తే మేషంలో గురువు ఉన్నాడు, ఎంతో అద్భుతం. మీనంలో రవి, బుధుడు, రవి, రాహు, బుధుడు మూడు గ్రహాలు ఉన్నాయి. కుంభంలో శని, శుక్రుడు, కుజుడు ఉన్నాడు. కన్యలో కేతువు, సింహంలో చంద్రుడు. తొమ్మిది గ్రహాలు చక్కగా పరిపాలన అనేది ఉంది ఇక్కడ. శని త్రయోదశి నాడు కనుక మనం ఈ శని హోమం జరిపించుకున్నట్టయితే చాలా చాలా మేలు జరుగుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అందుకే మర్చిపోకుండా మీరు కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకొని, మీరు మా దగ్గరికి రానవసరం లేదు, స్లాట్ బుక్ చేసుకుంటే మీ గోత్రనామాలు పంపిస్తే మేము శని ప్రసాదం పంపిస్తాను. శని వీడియో కూడా మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.